శ్రీమతి ఇందిరాగాంధీ పురపాలక సంఘం ఉన్నత పాఠశాలలో వైభవంగా mega P T M three point O. Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం పట్టణం శ్రీమతి ఇందిరాగాంధీ మున్సిపల్ ఉన్నత పాఠశాల చింతపల్లి సూరన్న నగర్లో mega parents teachers meet three point O కార్యక్రమం శుక్రవారం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్కౌట్స్ అండ్ గైడ్స్ క్యాడెట్స్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథులకు గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా drawing teacher Muralibabu, craft teacher Kanakala కనకదుర్గల ఆధ్వర్యంలో విద్యార్థులు ప్రదర్శించిన డ్రాయింగ్, వివిధ చేతి కళావృత్తులు తల్లిదండ్రులను, అతిథులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి మోర్తా యువ ప్రసన్నకుమారి, ఎస్వి నాయుడు మాస్టర్ విచ్చేసి విద్యార్థులకు అమూల్యమైన సందేశాన్ని అందించారు. ఈ mega P T M three point O ప్రద సందర్భంగా ప్రధానోపాధ్యాయులు చేగొండి వీర వెంకట సత్యనారాయణ ఆధ్వర్యంలో పాఠశాలకు విచ్చేసిన తల్లిదండ్రులకు వారి పిల్లల మార్కులను, ప్రతిభను గురించి వివరించడం జరిగింది. ఈ పేరెంట్ టీచర్ ఆత్మీయ సమావేశానికి విశిష్ట అతిథిగా ఇరవై ఎనిమిదవ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పనకల చంటిబాబు విచ్చేసి శ్రీమతి ఇందిరాగాంధీ మున్సిపల్ హైస్కూల్ పదవ తరగతి విద్యార్థులు టౌన్ ఫస్ట్ సాధించినట్లయితే పదివేల రూపాయల నగదు బహుమతి ఇస్తానని ప్రకటించారు. ముఖ్య అతిథి యువ ప్రసన్నకుమారి పదో తరగతి విద్యార్థులు సుమారు ఎనభై మందికి మోడల్ టెస్ట్ పేపర్స్ బుక్లను ఉచితంగా అందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే టీచర్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. అలాగే చంటి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మహాలక్ష్మి మేడం గారిని సాల్వాలు కోరుతున్నాం. అలాగే చంటి గారిని కూడా మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు వారిని వచ్చి సాల్వాలు కప్పవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు కూడా ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. Scout and guide sir. Okay.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క మెగా పేరెంట్స్ అంటే తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రుల సమావేశం ఇంతకు ముందు జరిగేటప్పటికీ కూడా మెగా పేరెంట్స్ డే అనేటువంటి ప్రతి పాఠశాలలో ఏర్పాటు చేసి అటు పాఠశాలకి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి అవినాభావ సంబంధంతో ఉండాలనేటువంటి ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా అంటే తల్లిదండ్రులకి ఉపాధ్యాయులకి సమన్వయం ఏర్పాటు చేసేటువంటి విధంగా విద్యార్థుల యొక్క పరిస్థితిని అర్థం చేసుకుని సమాజంలో గొప్ప వ్యక్తులుగా కీర్తింపబడే విధంగా ఏర్పాటు చేసినటువంటి మెగా పేరెంట్స్ డేకి మరి చింతపల్లి సూర్యనారాయణ హై స్కూల్కి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు మరి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు శివగొండ వీరవెంకట సత్యనారాయణమూర్తి గారు, మరి ముఖ్యమంత్రి ముఖ్య అతిథి, మరి మరి విద్యార్థులన్నా విద్యార్థులన్నా పాఠశాలన్నా పూర్తి అభిమానంతో ఉండి టెన్త్ క్లాస్ విద్యార్థులు బాగా చదువుకోవాలనేటువంటి ఉద్దేశంతో స్టడీ మెటీరియల్తో పాఠశాలకి ఈ పాఠశాల అభివృద్ధికి ఎల్లవేళ సహకారం అందించేటువంటి సోదరి ఎం మోర్త యువ ప్రసన్న కుమార్ గారికి, మా మిత్రులు, మరి ఆ పిల్లలంతా కూడా నా స్టూడెంట్సే. మరి ఈ ఈ ఏరియాలో మంచి మా కూటమి ప్రభుత్వంలో కూటమి నాయకులుగా ఉన్నటువంటి గౌరవనీయులు చంటి గారికి, మరి విద్యా కమిటీ చైర్మన్ అయినటువంటి విజయలక్ష్మి గారికి, మెంబర్ అయినటువంటి ఉమాగౌరి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి, అలాగే ఉపాధ్యాయులకి నా హృదయపూర్వక నమస్కారాలు. మరి విద్యార్థిని విద్యార్థులకి నా శుభాశీస్సులు. మరి ఈ పాఠశాల అంటే నా కుటుంబం లాంటిది. ఎంచేతంటే ఈ పాఠశాలకి నేను మొత్తం ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాలు మొత్తం ఈ పాఠశాలలో ఇక్కడ అవుతే అక్కడ అవుతే నేను ఓ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఈ పాఠశాలలో పనిచేయడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి తల్లిదండ్రులు ఎలా ఉంటారంటే చాలా మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు. మనం వాళ్ళు మలుచుకోవాలి కానీ విద్యార్థులు తీసుకొచ్చే విధంలో కానీ అన్నింటిలో కూడా మరి వారు ముందుంటారు. ఇక్కడ ఉండేటువంటి గుబ్బలవారిపేట కానీ, చింతపల్లి సూర్యనారు కానీ, మరి గొల్లల వీధి కానీ, మరి సిల్లిపేట కానీ, అలాగే గొల్లవారిపేట కానీ, వీళ్ళందరూ కూడా ఈ పాఠశాల అభివృద్ధికి సహకరించినటువంటి తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు. మరి ముఖ్యంగా గమనించవలసిందంటే మరి చదువు ద్వారా, విద్య ద్వారా, బడి ద్వారా చదువు, చదువు ద్వారా విజ్ఞానం, ఆ విజ్ఞానం ద్వారా మానవుడు అత్యున్నత స్థితిలోకి వెళ్ళడానికి పాఠశాలలు అనేటువంటి వినియోగపడుతూ ఉంటాయి. మరి ఈ పాఠశాల వినియోగపడేటువంటి దాంట్లో మరి తల్లిదండ్రుల పాత్ర ముఖ్యం. అటు ఉపాధ్యాయులు ఒక పాత్ర అయితే తల్లిదండ్రులు ఒక పాత్ర. అంటే ఇరవై నాలుగు గంటలు రోజు టైంలో ఆరు గంటలు పాఠశాలలో ఉంటారు విద్యార్థిని విద్యార్థులు, ఆరు గంటల పాఠశాలలో ఉంటారు, పద్దెనిమిది గంటలు మీ దగ్గర ఉంటారు. మరి వాడు సైడ్ ట్రాక్ తప్పకుండా ఎక్కడా వక్ర మార్గంలో వెళ్లకుండా మరి ఉపాధ్యాయులు మరి తెలియజేస్తుంటే క్రమశిక్షణ గురించి తల్లిదండ్రులు మిగిలినటువంటి బాధ్యతని చూసి మరి ఉపాధ్యాయులు అందరికీ సహకరించి ఈ రోజు పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలల కన్నా ధీటుగా మరి ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయంటే మరి అది గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ ముగ్గురు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో మరి మిగిలిన మంత్రులతో ఉండేటువంటి పరిస్థితి అయితే మన ఇక్కడ స్థానిక విద్యార్థిని విద్యార్థుల పట్ల కానీ మరి విద్యార్థుల చదువు ఎక్కడైనా ఆగినా నేనున్నానంటే భరోసా ఇచ్చేటువంటి మరి గౌరవ మంత్రివర్యులు, కార్మిక కార్మిక శాఖ మంత్రి మంత్రివర్యులు సుభాష్ గారు ఎల్లవేళలా స్పందిస్తూ ఉంటారు. మరి బడి విషయంలో కానీ విద్యార్థుల విషయంలో కానీ ఇదే పాఠశాల పూర్వ విద్యార్థులు కూడా ఇంటర్నేషనల్కి వెళ్ళేటప్పుడు, గేమ్స్కి వెళ్ళినప్పుడు కూడా నేపాల్ వెళ్ళటానికి కూడా సార్ సహకరించారు. మన డ్రిల్ మాస్టర్ కూడా మరి వారి దగ్గర తీసుకొచ్చినప్పుడు ఆ విద్యార్థిని విద్యార్థుల పట్ల వాళ్ళ చదువుకి ఏ విధమైన ఆటంకం లేదనేటువంటి విధంగా సహకరించేటువంటి మన మంత్రివర్యులు మరి సుభాష్ గారు. అంతేకాకుండా మరి ముఖ్యంగా రెండే రెండు విషయాలు చెప్తున్నాను. మరి తల్లిదండ్రులు, మరి విద్యార్థిని విద్యార్థులు, ఈ పాఠశాల పిఎంసి స్కూల్ అంటే ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర నుంచి వచ్చేటువంటి నిధులన్నీ పాఠశాల అభివృద్ధికి వస్తాయి. ఈ రామచంద్రపట్నంలో అత్యున్నతమైనటువంటి పాఠశాల ఏదంటే చింతపల్లి గవర్నర్ హై స్కూల్. తల్లిదండ్రులు గమనించాలి, ఈ పాఠశాల రామచంద్రపురం పట్టణంలో మిగిలినటువంటి పాఠశాలన్నింటికన్నా పిఎంసి స్కూల్. పిఎంసి స్కూల్ అంటే చాలా పెద్ద స్కూల్ అన్నమాట. మరి దీనికి అన్ని రకాలైనటువంటి వసతులన్నీ కూడా మరి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. మరి దాన్ని వినియోగించుకోవాల్సినటువంటి ఒకటైతే, రెండవది administration. Only head master administration కాదు, హెడ్ మాస్టర్ ప్రతి టీచరు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురువే నమ అని సంబోధించే విద్యాలయం మన గురువుకి సమర్పిద్దాం. ఇక్కడ వచ్చిన తల్లిదండ్రులకు, ఇక్కడ ఉన్న గురువులకు ప్రత్యేక వందనాలు. అలాగే విద్యార్థులందరికీ శుభాశీస్సులు అందజేస్తున్నాను. ఇక్కడున్న హెచ్ఎం గారికి, అలాగే నాయుడు మాస్టర్కి, యోగా టీచర్ గారికి, అలాగే ఇంకో మేడం గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాం. ఇక్కడ విద్యాలయం అంటే దేవాలయం తర్వాత విద్యాలయమే. గురువుల్ని దేవుడి దగ్గరికి పిల్లల్ని ఎక్కడ పంపిస్తారంటే దేవుడి దగ్గరికి వెళ్తారు తల్లిదండ్రులు జీవితాలు బాగుండాలని, అలాగే పిల్లల భవిష్యత్తు బాగుండాలని విద్యాలయాన్ని పంపిస్తారు. ఇక్కడ మీ దగ్గర ఉండే ఎక్కువ సమయం సమయం కన్నా పాఠశాలలో ఉండే సమయం ఎక్కువగా ఉంటుంది. మొదట వేరు చాలా చేదుగా ఉన్న విద్య అనే వేరు చాలా చేదుగా ఉన్న దాని ఫలాలు ఎంతో మధురంగా ఉంటాయి. అలాంటి మధురమైన ఫలాలు మీరు అందుకోవాలంటే విద్యను బాగా అభ్యసించాలి. ఈనాటి విద్య ఈనాటి విద్య విద్యార్థులే రేపటి పౌరులు. ప్రతి ఒక్కరు కూడా విద్యను తమ తమ హృదయాల్లో బాగా చదువుకొని ఈ యొక్క స్కూల్కి, మీ ఇంటికి, ఈ దేశానికి మంచి పేరును తీసుకొస్తారని ఆశిస్తున్నాం. సెలవు.
మరి ఈ స్కూల్ని మేము జూన్ నెలలో వచ్చిన దగ్గర నుంచి మరి పిఎంసీ స్కూల్ అవడం వల్ల అనేక వనరుల వెల్లువ మన పాఠశాలకు వస్తుందండి. అందులో ముందుగా మరి లాస్ట్ ఇయర్ మొదలుపెట్టినటువంటి మీరు కూర్చున్నటువంటి ఈ షటిల్ కోర్టుని మన గౌరవ మంత్రివర్యులు సుభాష్ వారి వార్డు సందర్శనలో భాగంగా దీన్ని ప్రారంభించున్నారండి. తర్వాత మరి సాసా ప్రోగ్రాంలో మరి మన మంత్రివర్యుల తండ్రి గారు పాఠశాలకు వచ్చి ఈ సాసా ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ ఆ సందర్భంలో మన పాఠశాలలో ఉన్నటువంటి వొకేషనల్ ల్యాబొరేటరీస్ అయినటువంటి ఆటోమొబైల్ ల్యాబొరేటరీ, అదేవిధంగా మరి ఎలక్ట్రానిక్స్ ల్యాబ్ని ప్రారంభించున్నారండి. తర్వాత లేటెస్ట్గా నాయుడు మాస్టర్ ఏమో పాల్ ల్యాబొరేటరీ ప్రారంభించున్నారండి. అదేవిధంగా మరి నేను చెప్పాను కదా, ఈ పాఠశాలకి వనరుల వెల్లువ పుష్పక విమానంలాగా మీరు ఎన్ని ప్రారంభించినా ఇంకోటి వెలితిగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మరి మరి ఈలా ప్రసన్న కుమార్ గారు, చంటి గారు వారి చేతుల మీదుగా స్టెమ్ ల్యాబ్ని ఇప్పుడు ప్రారంభం చేయబోతున్నామండి. స్టెమ్ ల్యాబ్ అంటే ఎస్టిఈఎం, ఎస్ అంటే సైన్స్, టీ అంటే టెక్నాలజీ, ఈ అంటే ఇంజనీరింగ్, ఎం అంటే mathematics. So science, technology, engineering, mathematics వీటన్నిటికీ సంబంధించినటువంటి సుమారు నాలుగు లక్షల రూపాయలు విలువైనటువంటి ల్యాబొరేటరీ మన పాఠశాలకి వచ్చి ఉందండి. దాన్ని మరి గౌరవ అతిథుల చేతుల మీదుగా నాయుడు మాస్టర్ గారు, ప్రసన్న కుమార్ గారు, చంటి గారి చేతుల మీదుగా ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా దాన్ని కూడా ప్రారంభం చేస్తున్నాము. దాన్ని మీ అందరూ సహకరించాలని చెప్పేసి కోరుతున్నాను. మన ఎస్ఎంసీ చైర్పర్సన్ వీళ్ళందరి సమక్షంలో ఈ ల్యాబొరేటరీని మీ తల్లిదండ్రుల సమక్షంలో దీన్ని ఇప్పుడు మేము ప్రారంభిస్తున్నాము. ప్రారంభించడానికి ముందుగా మన ప్రసన్న కుమార్ గారు ఇచ్చే ఈ స్టడీ మెటీరియల్ పిల్లలకు అందించి మనం ఇప్పుడు ల్యాబొరేటరీ దగ్గరికి వెళ్తామండి.
ఒక విషయం చెప్పడం మర్చాను. ఈ స్కూలుకు ఉండేటువంటి గౌరవం ఒకసారి వచ్చాను. ఈ స్కూలుకు ఉండేటువంటి గౌరవం మన రామచంద్రపురం అనేది వరకు టాప్ మోస్ట్ పిఎంసి స్కూల్ అంటే. పిఎంసి స్కూల్ అంటే దీనికి ఒకప్పుడు రెండు సంవత్సరాలు ఆరు వందల పది రోజులు ఉండేది పిల్లలు. మరి అంతకన్నా ఎక్కువగా మరి ఏడెనిమిది వందలు జాయిన్ చేయవలసిన అంటే ఇక్కడ అన్ని రకాలైనటువంటి సబ్జెక్ట్ టీచర్స్తో పాటు డ్రాయింగ్, డ్రిల్లు, క్రాఫ్ట్తో పాటు మరి ఇంజనీరింగ్ నేర్చుకునేటువంటి కంప్యూటర్ ల్యాబ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. మిగిలిన ఏ పాఠశాలలో ఉండవు, మిగిలిన ఏ పాఠశాలలో ఉండవు. అంచేత తల్లిదండ్రులు మీ పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఇది పెద్ద స్కూలు, ప్రైవేట్ స్కూల్ కన్నా గొప్ప స్కూల్ అనేటువంటి గుర్తించి పూర్వం ఆరు వందల పది ఉంటే ఎనిమిది వందల పది వెయ్యి మందిని చేయవలసినటువంటి బాధ్యత మీదే. ఈ పాఠశాల అభివృద్ధికి మీరంత మరింత సహకరించండి. మంచి ఉపాధ్యాయులు, మంచి హెడ్ మాస్టర్ ఉన్నారు కాబట్టి మరి సహకరించవలసిన
అడుగుపెట్టాలంటే చాలా భయంకరంగా ఉండేది. దశ దశల వారీగా ఈ స్కూల్ డెవలప్మెంట్ చేసినటువంటి వ్యక్తుల్లో ఎస్వి రెడ్డి గారు ప్రథములు. హెచ్ఎం గారు చాలా అసలు కృషి చేసి ఈ స్కూల్ తోటికి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను. ఎవరైతే స్టేట్ ఫస్ట్ తీసుకొస్తారో ఈ స్కూల్కి, వాళ్ళకి టెన్ థౌసండ్ స్పాన్సర్ చేస్తాను.